లేస్తో ఒక చీర బహూకరించవలని నిర్ణయించినది. మధ్యాహ్నం 2:30 గంటలు అయినది. అందరము డ్రాయింగ్ రూమ్లోకి వచ్చినమి. దివ్యజ్ఞాన శాఖల సాధకులు అనేకులు చూడవచ్చిరి. పలు విషయములను గూర్చి సంభాషణ సాగినది. ఎమ్మా ఇట్లు ప్రశ్నించను, ధ్యానము చేయవలనని నాకు అభిలాష ఉన్నది. నా మనస్సు ప్రార్థనపై కేంద్రీకరింపబడుటలేదు. ఎక్కువ కాలం వ్యాపార విషయములను గూర్చి ఆలోచింపవలసి వస్తున్నది. సాధన విషయం తృప్తి కలుగుటలేదు. నేను ఇట్లా వివరించి తిని, కేంద్రీకరించే ప్రయత్నం మానము. నీవే పని చేసినను భగవదర్పితంగా స్మరించుండుము. ఇక వేరే ప్రార్థన కూర్చుండబోయినా నష్టం లేదు. మరలా ఆమె నన్ను ప్రశ్నించెను, ఒకే కాలమున పనిచేయుటయు ప్రార్థించుటయు ఎట్లు జరుగును? రెండు పనులు ఒకే మారు చేయగలమా? నా సమాధానం, నీవు చెప్పినవి రెండు అంశములు. ఒకటి నీ పనులు చేసుకొనుచుండుట, రెండు అవే పనులు మానసికంగా చేయుచుండుట. అందు రెండవది నీవు సృష్టించుకున్న ప్రపంచము. చేయుచుండగా దాని గురించి ఆలోచింపవలదు. ఆచరణ ఆలోచనలను దమింపవలను. ఆరంభ దశలో నీవు చేయుచున్న పనినే నీ గురువు పనిగా భావన చేయము. అతడే నీ ఊహలను తొలగించును. ఆలోచనలు తొలగిన వెనుక ఉన్నది నీవే. నీవు చేయు ప్రతి కార్యములోనూ నీలో నేనును కనుగొనగలవు. ఎమ్మ ఆశ్చర్యము, ఇటు అనుభూతి నాకు ఇదివరకు కలగలేదు. ఆమె మరల ప్రశ్నించను, మన గురువును మనం గుర్తించడం ఎట్లు? నేను నిన్ను నేను సమర్పించుకునుట వలన. ఆమె, ఆ సమర్పణ మానసికంగా బాహ్య కర్మాచరణముందా? నేను రెండింటి యందు జరగవలను. నీవు నీ గురువును అనేక పర్యాయములు కలుసుకొని చుందువు. నీ మనస్సు ఎప్పుడు ఆగిపోయినదో, ఎప్పుడు ప్రశాంతి కలిగి మానసికంగా గురువును స్మరింతో అప్పుడెల్లా అతడు నిన్ను కలుసుకొనుచుండును. ఇక బాహ్య ప్రపంచమును కలుసుకొనుటకు తగిన కారణము, సన్నివేశము, వినియోగము, కార్యక్రమం ఉండవలను. మనం భౌతిక ప్రపంచమున ఇతరులను ఎట్లు కలుసుకొనుచుందుమో అట్లే గురువును కూడా కలుసుకొనుచుండును.
మనము ఆటవికుల కన్నా ఎక్కువ మానసిక పరిణామం కలవారు. వారికన్నా మనకు హెచ్చు తెలివి ఉన్నది. కనిపెట్టబడిన అనేక సౌకర్యములను ఎట్లు వాడుకోవాలో మనం ఎరుగుదుము. ఈ తెలివి కన్నా భిన్నమైనది నూతనాంశమును కనిపెట్టుట, అర్థము చేసుకొనుట. కనిపెట్టుట అన్నది అర్థము చేసుకొనుట, కనిపెట్టుట అన్నవి రెండు వేరువేరు శక్తులు. అంతకంటే పైమెట్టులో నిస్వార్థమనబడు కొత్త అంశం మనలో పనిచేయను. నిస్వార్థమందలి ఆనందము కేవలం తెలివి మాత్రం కలవాడు గ్రహించలేడు. కారణమేమనగా నిస్వార్థమన్నది తెలివితేటల కన్నా ఎక్కువ పరిణామంలోనిది. అంతవరకు పరిణామం చెందినవాడు మాత్రమే దాన్ని గ్రహింపగలడు. ఇంతకన్నా పరిణామం చెందిన వారికి ఇతరుల సుఖమును గూర్చి ఆలోచించు శక్తి సంక్రమించును. తెలివితేటల వలన పోటీపడుట, ఘర్షణ, ఇతరులను మించవలనని కోరిక, దానివలన బాధ దుఃఖము కలుగును. ఈ బాధ దుఃఖము వలన ఇతరులతో సర్దుకొని పోవుట, ఇతరులకు ఉపకరించుట, సేవ చేయుట అన్నవి తప్పనిసరిగా అభ్యాసమగును. ఈ స్థితికి పరిణామం చెందిన మానవునకు తనకు కావలసింది ఏమీ లేదని సత్యం తెలియను. ఇతరులకై పను చేయుట సంతోషమును తృప్తిని కలిగించును. వట్టి తెలివి మాత్రము కలవారు కూడా ఇతరులకు కావలసిన పనులు చేసి పెట్టక తప్పదు. కానీ వారు సులాభమునకై అట్టి పనులు చేయుచుందుమని భ్రమపడుతున్నారు. జీవితమునకై ఉద్యోగము చేయుచున్నా అనుకున్నాను. ఇతరులకు కావలసిన పనులు చచ్చినట్టు చేసి పెట్టట్లేదా? ఈ లాభలోభము మనచే ఇతరులకు సేవ చేయించును. దానివల్ల మనసునకు చక్కని పరిణామం వచ్చి తన కోసం ఏ పని చేయనక్కర్లేదు అని రహస్యం తెలుసుకొను. స్వలాభం అనే అభిప్రాయం ఒక మానసిక వ్యాధి వంటిది. దాన్నే వ్యక్తిగత కర్మ అందరు. ఈ కర్మను రహితము చేసుకోగలుగుట మోక్షం అనబడును. ప్రార్థించుట, యోగాభ్యాసం మునగు వాని వలన మానవుడు కర్మను రహితము చేసుకొనుచుంటిని అనుకొనుచున్నాడు. ఇట్లా అనుకొనుటయు ప్రార్థించు బుద్ధియు ప్రకృతి మానవుని యందు కలిగించును. ఇది సహజమైన ఆధ్యాత్మిక పరిణామం. అడుగడుగునా అతని కర్తవ్యం తనకన్నా ముందున్న ఉత్తమ స్థాయిని అందుకొనుటకు అంగీకరించుటే. ఇట్లా అందుకొనుట, అంగీకరించుట అనునవి ఒక గురువు యొక్క సాన్నిధ్యము, సహాయం వలన జరుగును. గురువు యొక్క ఆస్తిత్వమును అంగీకరించుట కూడా ఆధ్యాత్మిక పరిణామం అందులో ఒక స్థితియే. అంతకుముందు గురువు తన మనస్సు నడుపుతున్నను తాను గురువును గుర్తింపలేడు. పరమ గురువులు అని పిలువబడువారు తెలివితేటల కక్షను ఎప్పుడో దాటి ఇతరులకు సదుపాయము చేయుట కుతూహల పడు కక్షలో ప్రవేశించి చాలా దూరము జన్మల తరబడి ప్రయాణం చేసినవారు. ఇతరులకు సదుపాయం చేయుట అనే అంశము సామాన్యులు త్యాగము, స్వార్థత్యాగము అని వ్యవహరించరు. ఆడంబరం లేని పేర్లతో, గొప్ప గొప్ప పేర్లతో వ్యవహరించుట తెలివిగల కక్షల్లోని మానవుల కుతూహలముల్లో ఒకటి. కనుక ఇతరులకు సదుపాయం చేయుటకు వారి స్వార్థ త్యాగమును గొప్ప పేరుతో వ్యవహరింతురు. వానికి అది గొప్ప విషయము, గురువులకు అది సామాన్య విషయం. పరమ గురువులకు వారి కొరకై కావాల్సింది ఏమీ ఉండదు కనుక వారి పనులని వారికి ఏమీ ఉండవు కనుక ఇతరులకు సదుపాయం చేయుటయే వారి పని. ఎమ్మా మరల ఇట్లు ప్రశ్నించను, పరమ గురువులు ఏ కోసమున పనిచేస్తుందరు? బుద్ధిమయ కోసమున వారు చేయు పనులుండునా? మనం వారిని బుద్ధిమయ కోసమని మాత్రమే కలుసుకొనగలమని టిబెట్ గురువు జ్వాల్కూల్ గారు రచించి ఉన్నారు కదా. నా సమాధానం, మన కొరకై పరమ గురువులు సూక్ష్మలోకములలో వ్యక్తిగతంగా ఏమీ చేయరు. ఆ కోసములలో వారు చేయు పనులు బ్రహ్మాండ కార్యక్రమములకు దానికన్నా తక్కువ దేగు గ్రహముల కార్యక్రమమునకు సంబంధించినవి వారికి అనుగుణంగా వర్తించుందురు. ఎప్పుడైనా వారు మనతో సంబంధం పెట్టుకున్నప్పుడు మన కక్షలోనికే దిగివత్తురు, మనతో శృతి కలుపుకొనుచుందురు, మనతో సహవాసం కూడా చేయుచుందురు. అయినను మానసికముగా మనం వారిని తాకలేము. మనకు వారు అంటారు. మానసికముగా నిన్ను వారు స్పృశించుచుందురు కానీ నిన్ను తెలుసుకొననీయరు, స్పృశింపనీయరు. అలా అనావశ్యకమైన కుతూహలము ఆవేశాభిమానములు హరించుకొని పో వరకు వారు మనకు గోచరింపకయే పనులను చక్కబెట్టుతుందరు. అనగా వారు మనకు కనిపించరని అర్థము కాదు. కనిపించను గోచరింపకుండా మెలగగలరు. నీకు వారి భౌతికంగా కన్నులకు కనిపించి ఆవశ్యకతను బట్టి సంభాషణ సల్లాప సహవాసాదులు చేయుచుందురు కానీ నీకు మాత్రము నీ గురువును కలుసుకున్నట్టు తెలియనియరు. తెలియనిచ్చుట నీకు మంచిది కానంత వరకు తెలియనియరు. ఆవశ్యకత కలిగిన క్షణమున తెలియనిచ్చుటకు జంకరు. ఒకరు నన్నిట్లు ప్రశ్నించిరి, పరమ గురువులు నిద్రలో మనపై ప్రభావం చూపుదురా? నా సమాధానం, అవును. వారు మన యోగ సాధనకు సంబంధించిన ప్రధాన కార్యక్రమం అంతయు మొదట మనకు నిద్రించుండగానే నిర్వర్తింతురు. మన వ్యక్తిత్వం అనబడు ప్రయోగశాలలో మనం నిద్రించినప్పుడు మాత్రమే వారు చేయవలసిన పనికి ఘర్షణ ఉండదు. మొదట ఈ క్రొత్త రంగమున ప్రవేశించిన వ్యక్తులకు అనుభవం చాలదు కనుక వారు నిద్రించున్నప్పుడు పరమ గురువులతో జరుగుతున్న సంబంధం మేల్కాంచిన వెనుక జ్ఞప్తి చేసుకొనలేరు. ఉదాహరణకు ఒక గురువు ఒక పుట్టుగుడ్డు వాని సూక్ష్మ శరీరం ఎటకో కొనిపోయి మానసికముగానో సూక్ష్మేంద్రియముల మూలముననో వెన్నెలను చూపి ఆనందింపచేసిననుకొనుడు. అప్పటి అనుభవమును వాని మనస్సు మేల్కాంచిన వెనుక ఎట్లు గుర్తు చేసుకోగలదు?
వాని మనస్సుకు అంతకుముందు ఆ అనుభూతి లేకపోవటచే దాని గూర్చి ఆలోచింపలేడు. ఏదో ఒక కొత్త పద్ధతి స్వప్నము కలిగినట్లు మాత్రము అనిపించును. ఆ స్వప్నము అతని మనస్సు రూపకల్పనలోకి తెచ్చుకొనలేదు. అట్లే ఒక నూతన శిష్యుడు గుర్తింపగలిగిన స్థితి చెందుల లోపుననే కొన్ని వందల మార్లు గురువు వానితో నిద్రలో సంబంధం పెట్టుకొను. వాని కడకు వచ్చిపోవచ్చునే ఉండును. అయినను వానికి జ్ఞప్తి ఉండదు. మళ్ళీ ఇంకో ప్రశ్న, అట్లయినచో మనం మొట్టమొదటి గురువుతో ఎట్లు సంబంధం పెట్టుకొనగలము? నా సమాధానం, ఎవరునూ గురువుతో సంబంధం ఏర్పరచుకొనలేరు. మన వాళ్ళకి కూడా చాలామంది తెలియదు సంగతి. గురువును కనుగొనుట ఎప్పుడు సాధ్యం కాదు. మొట్టమొదట గురువే శిష్యునితో సంబంధం పెట్టుకొను. నూతన జీవులు చేయగలది ఒక్కటియే. ప్రతి రాత్రి నిద్రపోనప్పుడు, ఉదయం మేల్కాంచినప్పుడు మానసికంగా తన అజ్ఞాత గురువునకు తనను సమర్పించుకునవలెను. ఆ గురువు పథకమును అనుసరించి తాను పనిచేయుటకు సంసిద్ధునై ఉంటిని అని మానసికంగా నివేదించుకునవలెను. ఈ విధముగా ప్రారంభమును మాత్రమే చేయుట సాధ్యము. ఇదే చక్కని పద్ధతి. ప్రశ్న, అడయారులో మనలో ఒక్కొక్కరే తనకు కావలసిన పరమగురువును ఎన్నుకొనవలెనని ఒకరు ఉపన్యసించింది. మరి అది ఎట్లు సాధ్యము? ఎవరికి వాళ్ళు పరమగురువుని వాళ్ళకి వాళ్ళే ఎన్నుకోవాలట. ఏమైనా ఎలక్షన్ ఆయనకోడానికి. నా సమాధానం, సాధ్యము విషయం అట్లుంచి అది సత్యదూరము. నీవెన్నడను కని విని ఎనుగని వారి నుండి ఒకరిని ఎన్నుకొని ఎట్లు సాధ్యము? నీవు ఎన్నుకోవాలంటే వారిని నీవు ఇంతకుముందు పరిచయం ఉండాలి, తెలిసి ఉండాలి. అవేం లేకుండా అసలు తెలియని తెలిసినటువంటి వాడిని ఎలా ఎన్నుకుంటావు? మరియు గురువులు చేయు పనులకు గుర్తించి గుణాగుణములను నిర్ణయించి అందుకొన్ని ఎన్నుకొనవలనన్నచో నీవు గురువులను గూర్చి తరతమ భేదములను నిర్ణయింపగల ప్రజ్ఞావంతుడవై ఉండవలను. అనగా గురువును మించిన శిష్యుడవు కావాలను. నిజముగా అట్లయినప్పుడు ఇక నీ గురువెందుకు? కనుక నీవు మానసికంగా సంసిద్ధుడవై ఉండుట నీ ధర్మము. నిన్ను ఎన్నుకొనుట నీ గురువు ధర్మం. ప్రశ్న, భౌతికముగా ఎప్పుడైనా నా గురువును నేను చూడగలనా? నా సమాధానం, అతడు చూడనిచ్చినప్పుడు నీవు చూడగలవు. కాన నీ కుతూహలము వానికి కార్యభంగం కలిగించును. కానీ నీ కుతూహలం వానికి కార్యభంగం కలిగించవచ్చును. అందువలన కుతూహలం నశించే వరకు గురువు నీకు అందుబాటులో ఉండక తప్పించుకొనొచ్చు నీపై ప్రభావం చూపుచుండును. ఆ ముచ్చట గురువునికే వదిలినచో అది కనిపించే అవకాశం ఎక్కువ ఉన్నది.
వారిలో దిల్తీస్ అనే ఆయన ఇట్లా నేను, మీరు చెప్పిందంతయు నాకు బాగుగా నచ్చినది, అది మిక్కిలి ఉపయోగకరమైన పద్ధతి. అయినను ఆ పద్ధతిని అనుసరించుటకు నా మనస్సు అంగీకరించట్లేదు. అయినచో నేనేమి చేయవలను? ఇది నా సమాధానం. నీకు మంచిదని తోచిన విషయమున నీవు ఆచరింపగలిగే వరకు పనుల వరకు వేచి ఉండుట. నీకు మంచిదని తోచిన విషయమును నీవు ఆచరింపగలుగు వరకు వేచి ఉండుట తప్ప ఏమీ చేయలేవు. నీకు ఆకలిగా ఉన్నది, భోజనం వడ్డింపబడి సిద్ధముగా ఉన్నది, కానీ నీవు తినుటకు శ్రమపడవలన జంకుచుండి అనుకొనము. అప్పుడు ఏమి చేయవలను? ఇంకనూ ఆకలి పెరుగు వరకు వేచి ఉండవలను. తినకుండా నిలవనే స్థితి వచ్చే వరకు నోట వేలిడుకొని పరికించుండవలను. అసలు అలాంటి సమాధానాలు చెప్పడం కష్టం.
రసాలాన్ని కట్టేట్టు మంచి కొంటేగా.
దిల్తిస్ ఆయన మళ్ళీ అన్నాడు, ఇప్పుడు నేనున్న స్థితిలో నాకు గురువు ఉండనో లేదో చెప్పగలరా? అదొకటి. నేను దాన్నే కుతూహలం అందరు. అయినను చెప్పగలను. నీకు ఇప్పుడు గురువు ఉన్నారు, నీకు ఇప్పుడు ఒక గురువు ఉన్నాడు. కారణం ఏమనగా నీ ఇప్పుడు చేస్తున్నది గురువులకు సంబంధించిన కృషియే కదా. గురువు అంగీకరింపనచో నీవు ఈ మార్గమును సాధన చేయలేవు కదా. దిల్తీస్ ఆయనతో నా గురువు ఎవరు? నేను ఆయన చెప్పినటువంటి జ్వాలాకుల మహర్షి, జ్వాలకూల్ మహర్షి. దిల్తీస్, నేను అతని ఇదివరకు చూచి ఉంటినా లేక ఇక ముందు చూడగలనా? నేను నీవు ఈ రోజునే వారిని చూచితివి, కానీ ఏమి లాభమో అతను ఎవడో గుర్తింపలేవు కదా. కనుకనే వేచి ఉండవలసింది, వేచి ఉండమంటిని. ఎమ్మా, నీవే జ్వాలకూల మహర్షి అని నీవు అంగీకరించో నేను త్రికరణ శుద్ధిగా నమ్మి నీవు చెప్పిన మార్గం అవలంబించడం సిద్ధంగా ఉన్నాను. నేను ఏ పేరుతోనైనా ఏ రూపంతోనైనా త్రికరణ శుద్ధిగా నమ్ముట మంచిదే. ఈ అభివృద్ధికి అదొక్కటే మార్గము. నీవు అటు నమ్ముట వలన నీ మనోభావములను విశ్వాసములను ఇంకనూ నీవు అనుకోని విలువలు గల అంశములు అన్నిటినీ నాకు స్వాధీనం చేయము. అప్పుడు నేను నీకు మార్గము చూపుతూ అనుదినము కార్యక్రమం ఇచ్చి నడిపింపగలను. జ్వాలకోల్ అని పేరు గూర్చి తాపత్రయపడనక్కర్లేదు. నీవు నన్ను అవలంబించిన చాలును. ఎమ్మా, నేను ఎప్పటి నుండి నీకు స్వాధీనమగుతున్నాను. నా మనస్సుకు నచ్చినది, నాకు విలువైనది నాకు సంతృప్తిని, సమాధానమును, సమన్వయమును చూపించింది కనుక నాకు గురి కుదిరినది.
నేను చేసిన దానికి తిరిగి చేయుట కొలతలు, తూనికలు, వ్యాపారము సంబంధించినది. ఆధ్యాత్మిక మార్గం తిరుగులేని మార్గము. కానీ ఒక విలువైన దాన్ని మాత్రమే అంగీకరించదను. ఏమ్మా ఏమది? నేను చూపిన మార్గమును ఆచరణలో పెట్టుదునని వాగ్దానము. నీవు సమర్పించుకున్న వాళ్ళలో ఎలా మిక్కిలి విలువైనది వాగ్దానమే. ఎమ్మా ఆయనతో వాగ్దానం చేయుచున్నాను. దిల్తిస్, జ్వాల్కూరి మహర్షి చేసిన ఉపదేశంలో నీవు నాకు సమ్మతముగా ఉన్నవి. నేను వారిని ఆచరించుటకు యత్నించినను వారిని గురువుగా అంగీకరించట్లేదు. అప్పుడేమగును? జ్వాలాకుల మహర్షి చేసిన ఉపదేశంలో నీవు నాకు సమ్మతముగా ఉన్నవి. నేను వారిని ఆచరించుటకు యత్నించినను వాని గురువుగా అంగీకరించట్లేదు. అప్పుడేమగును? నేను ఉపదేశములే గురువు, కానీ వారి భౌతిక దేహములు కాదు. గురువు అంటే ఆయన ఉపదేశాలు కానీ ఆయన శరీరం కాదు కదా. కనుక నీవు వారిని గురువుగా అంగీకరించినట్లే ఉపదేశాలు నచ్చాయంటే. భౌతిక శరీరం కేవలం వాహనం వంటిది, అది సదుపాయమేకే కానీ మరేమీ లేదు. గురువు అనగా అతని ఉపదేశముల వెలుగే, గురువు అనగా మార్గమే కానీ వ్యక్తి కాదు. ఇంతలో మేము సంభాషించుకుంటున్న గదిలోనికి ఎవరో ప్రవేశించినట్లు అలికిడి అయినది. ఆ అలికిడిని అందరూ గమనింపగలిగిరి. అప్పుడు నేను ఇట్లు వివరించి తిని, ఈ గదిలోని వాతావరణమున ఒక క్షణంలో ఎంత మార్పు వచ్చిందో మీరందరూ గమనించింది కదా. ఆ మార్పు మానసికమైన ఒక సంస్పర్శమే కానీ భౌతికము కాదు. ఇట్టి మార్పును గూర్చిన నిరంతరమైన జాగరూకత వలన క్రమముగా దానిని కనుగొనుట, దర్శింపగలుగుట అభ్యసింపవలను. ఇప్పుడు ఈ గదిలో ఒక గురువు సాన్నిధ్యమని మీరందరూ ఉన్నారు. వారందరూ ఆ మార్పును గమనించి అంగీకరించి ఒక్క మార్గా నమస్కరించింది. దిల్తీస్, దివ్యజ్ఞాన సమాజం పనిచేయుట మాని మా దేశంలో సోమరి అయిపోయినది. దాన్ని ఉద్ధరించుటకు యత్నించడం మంచిదందురా. నేను దివ్యజ్ఞాన సమాజమో మరి యొక్క సమాజమో అన్నది ముఖ్యం కాదు. గురువుల కార్యక్రమం ఆచరింపబడుట ముఖ్యం. ఒక సమాజము, సంస్థ అన్నవి భౌతిక శరీరం వంటివి. ఒక భౌతిక శరీరం చనిపోవుటయు మరి ఒక శరీరం వచ్చుటయు సృష్టిలో సహజము. పైథాగరస్ శరీరము నుండి కుతుహోమి అను శరీరం వరకు గల శరీరమునకు ఒకే గురువు అనేక శరీరములను ధరించి అనేక తరముల శిష్యులను తరింపజేయగలిగాను. ఒక్కొక్క తరమున ఒక్కొక్క సమాజమును ఆ శిష్యుడు స్థాపించునే ఉండిరి. అయినను ఒక్కొక్క సమాజమే తన తరము దాటిన వెనుక అకాలముగానో సకాలముగానో మరణించునే ఉన్నది. ఈ మరణములతో నిమిత్తం లేకుండా ఆ గురువు యొక్క ఆధ్యాత్మిక పథకం నిరంతరముగా నడిచిపోవచ్చునే ఉన్నది. ఈ గురువులు మొన్న మొన్న బ్లావెట్స్కీ అనే పథకం నిర్వహించిరి. మరల వారి శిష్యుడు జ్వాలాకూల్ మహర్షి అదే పథకమును యాలిస్ ఏ బెయిలీ ద్వారా నిర్వహించెను.
మెల్లగా సంభాషణ ముగిసిన వెనుక వచ్చిన మిత్రులు ఒక్కొక్కరే వరండాలకు వచ్చి కూర్చుండిరి. సాయంకాలం 6:30 వరకు వారితో సంభాషణ సాగినవి. మేము వారి దగ్గర సెలవు తీసుకుని ఆ సాయంకాలమే స్పాంటిన్ చేతిమి. బెల్జియం వాస్తవ్యుడు ఒక హఠయోగి నన్ను చూచుటకు స్పాంటిన్ వచ్చాను. అతడు నేను రచించిన స్పిరిచువల్ అస్ట్రాలజీ అనే గ్రంథములు సమగ్రముగా పఠించినట్ట. దాని గురించి శ్లాఘించుతూ కొంతడవు నాతో సంభాషించాను. తన సందేహములు చాలా వరకు తీరినను సంతృప్తి చెందాను. అతని సమాజం వారు ఒక యోగా పరిషత్తును నిర్వహించున్నారని దాని కార్యక్రమం వివరములు తెలిపాను. ఆ పరిషత్తులో ఒక ఉపన్యాసం ఇమ్మని నన్ను కోరాను. శ్రీకృష్ణుని యోగ మార్గమును శీర్షికమైన సంభాషింపమని కోరాను. నేను అంగీకరించుతుని. రాత్రి 8 గంటలైనది. మేము భోజనం ముగించుకొని ఎవరి గదుల్లో వారు గ్రంథపఠనంలో నిమగ్నమైతిమి.